పార్టీ కూడా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. భవిష్యత్తులో టీడీపీకి లేదంటే Chandrababu నాయుడు గారికి చెక్ పెట్టే దిశగానే కీలక నిర్ణయాలు తీసుకుంటాం. ప్రస్తుతం అయితే మాత్రం బీజేపీ అవసరాలు లేదంటే నరేంద్ర మోడీ వ్యవహారంలో చాలా సీరియస్గానే ఉన్నారు. అలాగే నరేంద్ర మోడీ విషయంలో ఎక్కడ ఆయన గీసిన గీత దాటట్లేదు, ఆయన పొగడ్తలతో ముంచేస్తున్నారు. ఎక్కడా కూడా ఈసారి పొత్తు వీడే అవకాశం ఎక్కడా లేదు. ఎక్కడా కూడా 2014లో ఎలా అయితే కలిసి కాపురం చేసి తర్వాత విడాకులు తీసుకున్నారనే మచ్చ చేసుకున్నారు. ఇప్పుడు మాత్రం ఆ డివోర్స్ తీసుకునే ఆలోచన అయితే లేదు. ఖచ్చితంగా బీజేపీతోనే కలిసి వెళ్ళాలి, బీజేపీతోనే కలిసి ఉండాలి, బీజేపీతోనే కలిసి నడాలి అని అనుకుంటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ అలా ఉండదు. జాతీయ పార్టీ వాళ్ళ వ్యూహాలు ఒక రకంగా ఎప్పుడూ కూడా పొత్తు ఎన్ని రోజులు కొన్ని రోజులే, మిత్రపక్షాలతో ఎన్ని రోజులు సంబంధాలు కొన్ని రోజులే. ఏదో ఒక రోజు ఖచ్చితంగా బీజేపీ బలపడాలి, డబుల్ ఇంజన్ సర్కారు అనేది కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది అన్ని రాష్ట్రాల్లోనూ వాళ్ళు ఆచరణలోకి తీసుకురావాలి. ప్రధానంగా దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ బలపడాలంటే ప్రస్తుతం పొత్తులు అవసరం, ప్రస్తుతం కలిసి నడవడం అవసరం, కానీ ఎప్పటికైనా సింగిల్గా నడవాలి అనేది వాళ్ళ ఉద్దేశం. ఆ నేపథ్యంలోనే ముందుకు వెళ్తుందా భారతీయ జనతా పార్టీ ఒక వ్యూహాత్మకంగా? అందుకే బీజేపీని కూడా, బీజేపీ నిర్ణయాలను కూడా పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. బీజేపీని కాదని ముందడుగు వేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీలో లేదు. ఆ పరిస్థితి ఆల్రెడీ తీసుకొచ్చింది బీజేపీ అధిష్టానం. అది ప్రస్తుతం అదే కనిపిస్తుంది. కాకపోతే భవిష్యత్తులో ఆ వ్యూహాలు, బీజేపీ వ్యూహాలు ఎంతవరకు టీడీపీకి బాబు గారి పాలనకి చెక్ పెడతాయనే చూడాలి.